Hi friends, welcome back to Neelima Rani vlogs. మేమైతే ఈరోజు ఊరికి పోతున్నాము. సో క్రిస్మస్ కాబట్టి ఊరికి పోతున్నాము. సో ఇక్కడ చూడండి బస్సులు అన్నీ. అక్కడ ఉన్నదైతే మెట్రో స్టేషన్. ఇప్పుడే అలా ఒక మెట్రో వెళ్ళింది. 7 మినిట్స్ తర్వాత మళ్ళీ మెట్రో వస్తుంది. సో ఫ్రెండ్స్, పైనుంచి వ్యూ మాత్రం సూపర్ ఉంది. సో అగో మళ్ళీ మెట్రో వచ్చింది. So metro is back. Enjoy చేస్తున్నాం అనమాట ఈ చీకట్లో. అక్కడ చూడండి వాటర్, అక్కడైతే వాటర్ ఉంది. సో చూడండి టెంట్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా ఉంది. బస్సెస్ అవన్నీ అయితే చాలా బాగున్నాయి. సో కలర్ ఫుల్గా ఉందన్నమాట.
వీడియో అక్కడ కొంచెం కింద అక్కడ పోకమ్మా.
అది వచ్చేసి మెట్రో స్టేషన్ అనమాట. ఇప్పుడు నీకు ప్రెసెంట్ చూపిస్తున్నది. సో చూడండి బస్సెస్ అయితే అక్కడ ఆగుతున్నాయి అనమాట. అక్కడ మీరు చూడొచ్చు, అక్కడ ఒక వైట్ బస్ అయితే ఆగుందనమాట. సో ఇది ఫ్రెండ్స్, అలా అక్కడ ఇక్కడ నుంచి ఇలా చేయొచ్చు మనం. సో ట్రీస్, టేబుల్స్ ఇక్కడ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది friends. So please do like, share, subscribe to Neelima Rani vlogs అనమాట. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం క్రిస్మస్లో.
ఇక్కడ మెట్రో ఇది ఇక్కడ ఇది.
క్రిస్మస్కి మేమైతే ఊరికి పోతున్నాం కాబట్టి మీరు ఎప్పుడైనా మీ ఫెస్టివల్స్కి ఊరికి వెళ్ళింటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో లైక్ కూడా చేసుకోండి. మాకు బస్ వచ్చే టైం అయిందనమాట. So bye guys.
ఫైనల్గా బస్ అయితే ఎక్కాం ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.